బ్రాహ్మణత్వాన్ని గురించి భీష్ముణ్ణి ధర్మరాజు ఇలా అడిగాడు. పితామహ, బ్రాహ్మణులు కాక ఇతరులు తాము చేసే గుణకర్మల వల్ల బ్రాహ్మణత్వం పొందవచ్చునా అని తన సందేహం వెలిబుచ్చాడు. భీష్ముడు, ధర్మనందన, బ్రాహ్మణత్వం పొందడం చాలా దుర్లభం. ఎన్నో జన్మలెత్తిన తర్వాత కానీ బ్రాహ్మణ జన్మ లభించదు. ఈ విషయం గురించి నీకు ఒక ఇతిహాసం చెబుతాను విను. పూర్వం మతంగుడు అనే విప్రకుమారుడు ఉండేవాడు. అతడు తండ్రి ఆదేశానుసారం ఒక యజ్ఞానికి వెడుతున్నాడు. దారిలో అతడు ఒక గాడిద పిల్లను కర్రతో గట్టిగా కొట్టాడు. ఆ గాడిద పిల్ల ఏడుస్తూ తన తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పింది. ఆ గాడిద తన కూతురుతో, అమ్మా, ఇతడు చండాలుడు, క్రూరుడు, అందుకే నిన్ను అలా కొట్టాడని చెప్పింది. గాడిద మాటలు అర్థం చేసుకున్న విప్రకుమారుడు, ఆ గాడిద ఊరికే అలా అనలేదు, గాడిద మాటల్లో ఏదో అంతరార్థం ఉంది, లేకుంటే అలా ఎందుకు అంటుంది అనుకున్నాడు. విప్రకుమారుడు ఆ గాడిద వద్దకు వెళ్ళి తన జన్మరహస్యం చెప్పమని అడిగాడు. గాడిద, విప్రకుమార, నీ తల్లి కామంతో వర్ణసంకరం వలన కులమును చెడగొట్టి ఒక క్షురకుని వీర్యం వలన నిన్ను కన్నది, కనుక నీవు బ్రాహ్మణుడివి కాదు అని చెప్పింది. ఆపై అతడికి యజ్ఞానికి వెళ్ళడానికి మనస్కరించక ఇంటికి తిరిగి వెళ్ళి తండ్రితో, తండ్రి, నేను బ్రాహ్మణ స్త్రీకి క్షురకుడికి పుట్టాను కనుక నేను బ్రాహ్మణుణ్ణి కాను. ఆ గార్ధమం ఏదో శాపవశాన ఇలా జన్మ ఎత్తి ఉంటుంది. లేకున్నా ఈ నా జన్మరహస్యం ఎలా తెలుస్తుంది? తండ్రి, నేను తపస్సు చేసి బ్రాహ్మణత్వం సంపాదిస్తానని చెప్పి మతంగుడు తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళాడు. మతంగుడు కొన్ని సంవత్సరాల తర్వాత తపస్సు చేసి ఇంద్రుని ప్రసన్నం చేసుకున్నాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై, కుమారా, నీవు తపస్సెందుకు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని అడిగాడు. మతంగుడు, దేవా, నాకు బ్రాహ్మణత్వం ప్రసాదించండి అని అడిగాడు. ఇంద్రుడు, కుమార, బ్రాహ్మణత్వం మహత్తరమైనది, ఇతరులకు అది లభ్యం కాదు కనుక మరేదైనా వరం కోరుకో అన్నాడు. మతంగుడు, అయ్యా, నా కోరిక తీర్చడం మీకు కుదరదు కనుక మీరు వెళ్ళండి, నా తపస్సు కొనసాగిస్తాను అన్నాడు. ఇంద్రుడు వెళ్ళగానే మతంగుడు తన తపస్సు కొనసాగించి ఒంటికాల మీద మరొక 100 ఏళ్ళు తపస్సు చేసి మరలా ఇంద్రుని ప్రత్యక్షం చేసుకున్నాడు. ఇంద్రుడు, కుమారా, నీ పట్టు విడవక ఉన్నావు, శూద్రుడు ఇలాంటి తపస్సు చేస్తే చస్తాడు, జాగ్రత్త అని బెదిరించి, అసలు బ్రాహ్మణత్వం ఎలా సిద్ధిస్తుందో నీకు తెలుసా? ఇంతకంటే 10 రెట్లు తపస్సు చేస్తే కానీ ఒక చండాలుడు శూద్రుడు కాలేడు. దానికంటే 100 రెట్లు తపస్సు చేస్తే కానీ శూద్రుడు వైశ్యుడు కాలేడు. దానికంటే 1000 రెట్లు తపస్సు చేసిన కానీ వైశ్యుడు క్షత్రియుడు కాలేడు. దానికంటే 10,000 రెట్లు తపస్సు చేసిన కానీ క్షత్రియుడు దుర్మార్గుడైన బ్రాహ్మణుడు కాలేడు. దానికంటే 1,00,000 రెట్లు తపస్సు చేస్తే కానీ దుర్మార్గుడైన బ్రాహ్మణుడు ఇంద్రియాలను మనసును జయించి సత్యం అహింసలను పాటించి మాత్సర్యం విడిచిపెట్టి సద్బ్రాహ్మణుడు కాలేడు. అటువంటి సద్బ్రాహ్మణత్వం ఒక 100 సంవత్సరాల తపస్సుకు వస్తుందా చెప్పు అన్నాడు.
ఒకవేళ బ్రాహ్మణ జన్మ పొందినా దాన్ని నిలబెట్టుకొనుట కష్టం. ఒక్కొక్క జీవుడు అనేక జన్మల తర్వాత కానీ బ్రాహ్మణ జన్మ ఎత్తలేడు. అలా ఎత్తినా అతడు దాన్ని నిలబెట్టుకోలేడు. ధనవాంఛ, కామవాంఛ, విషయాసక్తితో సదాచారాలు వదిలి దుర్మార్గుడవుతాడు. తిరిగి బ్రాహ్మణ జన్మ రావడానికి ఎన్నో ఏళ్లు పడుతుంది. అటువంటి బ్రాహ్మణ జన్మ కొరకు నీవు తాపత్రయపడి నీ వినాశనం ఎందుకు కొని తెచ్చుకుంటావు? నీకు ఇష్టమైన మరో వరం కోరుకో, ఇస్తాను. తపస్సు చాలించు అన్నాడు. మారు మాట్లాడిన మాతంగుడి మొండితనం చూసి విసుగు చెంది ఇంద్రుడు వెళ్ళిపోయాడు. మాతంగుడు తిరిగి తన తపస్సు కొనసాగించాడు. కాలి బొటనవేలు మీద నిలబడి శరీరం అస్థిపంజరం అయ్యే వరకు తపస్సు చేశాడు. అతడి శరీరం శిథిలమై పడిపోతుండగా ఇంద్రుడు పట్టుకున్నాడు. ఏమిటి నాయనా ఇది, పెద్ద పులిలా నేను మింగగలిగిన బ్రాహ్మణత్వం నీకెందుకు? చక్కగా వేరే వరములు అడిగి సుఖపడు అన్నాడు. మాతంగుడు అంగీకరించగానే ఇంద్రుడు, నీవు చండదేవుడు అనే పేరుతో అందమైన స్త్రీల పూజలు అందుకుని వారి వల్ల నీ కోరికలు ఈడేర్చుకుంటావు అని వరాలు ప్రసాదించాడు. కానీ బ్రాహ్మణ జన్మను ప్రసాదించలేదు. భారతంలోని అనుశాసనిక పర్వంలోని కథ. అటువంటి ఉత్కృష్టమైన పరమ పవిత్రమైన బ్రాహ్మణ జన్మను కాపాడుకోవలసిన అవసరం అందరికీ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.